నమస్తే అన్న.
నమస్తే.
మొన్న రీసెంట్గా కర్నూలు బస్ ప్రమాదం ఏదైతే ఉందో అది మర్చిపోకముందే చేవెళ్ళలో ఈరోజు ఘోర ప్రమాదం జరిగింది.
హ్మ్. అవునవును.
దాని గురించి ఖచ్చితంగా మనం డిస్కస్ చేయాలి.
అవును.
ఎందుకంటే ఆ ప్రైవేట్ డ్రైవర్లకు అవగాహన ఉంటుందో తెలియదు తెలియదు కానీ అటు కర్నూలు బస్సు ప్రమాదం చూసుకుంటే ఇరవై మంది పైనే ఈరోజు ఉదయాన్నే.
హ్మ్. ఈరోజు కూడా ఇరవై మంది పైన.
అసలు ఇది ఎంత దారుణంగా ఉంది.
అవును.
అసలు దీని కారణాలు ఏంటి? రోడ్ల తప్పిదమా, లేకుంటే అవగాహన లేక డ్రైవర్లకి అసలు ఏం జరుగుతుంది? ఇంత భయంకరమైన ప్రమాదాలు జరగడానికి కారణం ఒకసారి డిస్కషన్ చేద్దాం.
అవును. ఓకే.
ఇప్పుడు చేవెళ్ళ ప్రమాదం జరిగింది, దానికి కారణాలు ఏమనుకుంటున్నావు?
అది ఇప్పుడు ఇప్పుడు ఏంటంటే మీరు అన్నట్టు గతంలో మనం చూసుకునేదంటే మొన్న ఫైర్ యాక్సిడెంట్ వల్ల కర్నూలు దగ్గర ఫైర్ యాక్సిడెంట్ వల్ల కొంతమంది చనిపోవడం జరిగింది. అదొక ఫ్యాటల్ యాక్సిడెంట్, అదొక విషాదకరమైన సిచ్యువేషన్. ఈ రోజున ఇప్పుడు చేవెళ్ళ బీజాపూర్ హైవేలో ఏదైతే యాక్సిడెంట్ జరిగిందో ఇది కూడా ఒక విషాదకరమైన ప- పరిస్థితి అన్నట్టు. ఇదేంటంటే తాండూరు నుంచి బయలుదేరిన బస్సు హైదరాబాద్ రావాలి. ఆ లోకల్లో ఉన్నటువంటి ట్రా- కంకర సంబంధించిన ట్రాన్స్పోర్ట్ చేసేటువంటి టిప్పర్ బండి అది టువర్డ్స్ తాండూరు వైపు వెళ్తూ ఉంది అన్నట్టు. అంటే రెండు ఆపోజిట్ రోడ్లో వస్తున్నాయి అన్నట్టు. ఎక్కడైతే ఒక కార్నర్ ఉందో ఆ కార్నర్ ఏరియాలో ఈ లారీ బస్సు వెళ్తూ ఉంది, తర్వాత ఈ లారీ కూడా వెళ్తూ ఉంది అన్నట్టు. మనకి వినికి చెప్పేది ఏంటంటే అక్కడ లోకల్ ప్రత్యక్ష సాక్షులు కానివ్వండి, లేకపోతే మనం విన్న పరిస్థితి ఏంటంటే రోడ్డు మీద ఒక గుంత ఉందని, ఆ గుంతను తప్పించబోయి ఓవర్టేక్ చేసుకుంటే గుంతను తప్పించబోయి because of overload ఈ బండి వెళ్ళిపోయి లారీని గుద్ది బస్సును గుద్దిందని చెప్పేసి అని. ఈ బస్సు ఈ లారీ ఏం చేస్తుంది, ఆల్రెడీ కంకర ట్రాన్స్పోర్ట్ చేసుకుంటుంది. సో ఆ స్టోన్స్ ఉంటాయి, ఈ స్టోన్స్ అంతా మొత్తము ఎగిరిపోయి దాంట్లో పోయి బస్సులో మీద కూడా పడిపోయింది అన్నట్టు. ఈ బస్సులో పడడం వల్ల ఏమైంది అంటే the bus weight, తర్వాత ఇంపాక్ట్, యాక్సిడెంట్ ఇంపాక్ట్, దానివల్ల బస్సులో ఎవరైతే ప్రయాణిస్తున్నారో వాళ్ళంతా చనిపోవడం జరిగింది అన్నట్టు. దాంట్లో ఒక ఇరవై మంది చనిపోయారు, ఇరవై ఇరవై ఒక మంది చనిపోయారు. తర్వాత కొంతమంది ఇంకా దెబ్బలు తగిలి ఉన్నాయి. ఇది బ్రీఫ్గా యాక్సిడెంట్ గురించి. ఇక్కడ ఏందనేసి అంటే చూసుకోవాల్సింది, ఇది మార్నింగ్ బస్సు.
అవును,
ఇది first bus five o'clock six o'clock మనకి ఫస్ట్ బస్సు స్టార్ట్ అవుతాయి కదా, ఆ తాండూరు స్టార్ట్ అయిపోయినప్పుడు తాండూరులో ఆల్రెడీ అంటే ఈ బస్సు కెపాసిటీ జనరల్ నలభై యాభై మంది ఉంటాయి బస్సుల కెపాసిటీ, యాభై యాభై మంది, దీంట్లో డెబ్బై మంది ప్రయాణిస్తున్నారు అన్నట్టు.
అంటే ఫ్రీ టికెట్ ఉండడం వల్ల ఇంకా పెరిగింది.
అంటే దీంట్లో ఏమవుతుంది, కొంతమంది ఫ్రీ టికెట్స్ ఉంటారు. మార్నింగ్ బస్సు కాబట్టి ఏమవుతుంది అంటే సాటర్డే సండే వీకెండ్ వచ్చింది కాబట్టి స్టూడెంట్స్ కానివ్వండి, ఎంప్లాయీస్ కానివ్వండి, వర్కర్స్ కానివ్వండి, ఎవరైనా సొంత ఊర్లోకి వెళ్ళిపోయిన వాళ్ళు వీళ్ళు మళ్ళీ బ్యాక్ టు హైదరాబాద్ రావడానికి పొద్దున పొద్దున వస్తే బై సెవెన్ థర్టీ ఎయిట్ కల్లా హైదరాబాద్కి వచ్చేస్తారు. టూ అవర్స్లో జర్నీ చేసుకుని టూ త్రీ అవర్స్లో జర్నీ వచ్చేస్తారు కాబట్టి. సో ఇట్లాంటి పా ప్యాసింజర్స్ ఎక్కువ ఉండి ఉంటారు. డ్రైవర్ యాజ్ యూజువల్గా బయలుదేరి ఉండి ఉంటాడు, వస్తూ ఉంటాడు. బయలుదేరి డ్రైవర్ జనరల్గా ఎవరైనా కూడా మనకి ఏంటంటే అంటే సేఫ్గా పోవాలన్న ఆలోచనలో ఉంటూ ఉంటారు. ఎందుకనేసి అంటే ఈ మన ఆర్టీసీ డ్రైవర్లు ఎవరైతే ఉంటారో వాళ్ళకి ప్రాపర్ ట్రైనింగ్ ఇస్తారు. ఇయర్ మొత్తం ట్రైనింగ్ ఉంటుంది, సర్టిఫికేషన్ ఉంటుంది, వాళ్ళకి అన్ని మొత్తం health checkups ఇవన్నీ చేసి చేస్తూ ఉంటారు అన్నట్టు.
హెల్త్ చెకప్స్ అన్నీ ఉంటాయి, I చెకప్స్ అన్నీ ఎవ్రీథింగ్ ఉంటాయి.
మీరు అన్నట్టు అవగాహన రాహిత్యం ఉండే డ్రైవర్లు ఎక్కడ ఉన్నారంటే ప్రైవేట్ డ్రైవర్ ప్రైవేట్ డ్రైవర్స్ ఎవరైతే పెట్టుకుంటారో కాంట్రాక్ట్ బేస్లలో వాళ్ళని వాళ్ళకి ఎగ్జాక్ట్లీ వాళ్ళకి ఏంటనేసి అంటే ఇంత రేంజ్లో ఇంత పరిస్థితులలో ట్రైనింగ్ కానివ్వండి, వాళ్ళకి ఆ నైపుణ్యత కానివ్వండి, లేకపోతే వాళ్ళకి ప్రెజెన్స్ ఆఫ్ మైండ్ కానీ ఉంటుందా లేదా అనేది ఒక డౌట్ వస్తుంది అన్నట్టు.
అవును, అక్కడ అంతకుముందు జరిగిన ప్రమాదం కానీ దీనికి కూడా
ఇక్కడ ప్రధాన సమస్య ఏమవుతుంది అనేసి అంటే రిక్రూట్మెంట్, ప్రాపర్ డ్రైవర్ రిక్రూట్మెంట్ జరగదు. ఇంతకుముందు గతంలో డ్రైవర్స్ జరుగుతుందా లేదన్నది క్వశ్చన్ మార్క్ వస్తుంది. ప్రాపర్ ట్రైనింగ్ ఉందా లేదన్నది క్వశ్చన్ మార్క్ వస్తుంది. ఈ ప్రైవేట్ డ్రైవర్స్ అవుతున్నారో వాళ్ళకి ఎంతవరకు ట్రైనింగ్ ఇస్తున్నారు, ఎంతవరకు చెకింగ్ చేస్తున్నారు ఒక డౌట్ వస్తూ ఉంటుంది. ఇవన్నీ డ్రైవింగ్ సంబంధించిన ఇష్యూస్, ఏది ఆర్టీసీ సంబంధించారు. సరే, ఇవన్నీ కరెక్టే ఉన్నాయి అనుకుందాం. యాక్సిడెంట్స్ అనేది రెండు, మనం ఎంత జాగ్రత్తగా ఉన్నాడో మన ఆపోజిట్ వాడు డ్రైవ్ చక్కగా లేడనుకోండి యాక్సిడెంట్ అవుతుంది.
అవును
ఇక్కడికి వచ్చేసరికి ఈ సిచ్యువేషన్లో ఈ దస్తగిరి ఎవరైతే డ్రైవర్ ఉన్నారో ఆయన గతంలో అనంతగిరి దగ్గర ఒకసారి బస్సు ఫెయిల్ అవుతే, ఆ బస్సు బ్రేక్ ఫెయిల్ అవుతే ఆ బస్సు బ్రేక్ అయిన ఫెయిల్ని కంట్రోల్ చేసుకొని కాపాడినటువంటి చరిత్ర ఉన్నటువంటి డ్రైవర్ ఇతను. సో దాన్ని బట్టి అర్థమైంది ఏంటంటే డ్రైవర్ కాస్త కూస్త ఎక్స్పీరియన్స్డ్ ప్లస్ నాలెడ్జ్ ఉన్న పర్సన్, టెక్నికల్గా పర్లేదని.
టెక్నికల్గా స్ట్రాంగ్.
బట్ ఇక్కడ సిచ్యువేషన్కి వచ్చేసరికి ఆపోజిట్, ఈ టిప్పర్ డ్రైవర్ ఎవరైతున్నాడో ఈయన ఈయనకు ఆలోచన ఏముంటుందంటే నెంబర్ ఆఫ్ ట్రిప్స్ బట్టి ఈయన డబ్బులు వస్తుంటాయి.
అవును,
కంకర పట్టుకోపోవాలో, వేసేయాలో, డంప్ చేసేయాలి, మళ్ళీ రావాలో, మళ్ళీ కంకర పట్టుకోవాలో, తీసుకుపోవాలో, డంప్ చేయాలో, మళ్ళీ రావాలని ఈ ఈ ఆలోచన మైండ్ సెట్తో ఉంటారు ఈ డ్రైవర్లు. జనరల్గా ఏంటంటే వీళ్ళకు ఆల్కహాల్ తీసుకుంటూ ఉంటారు. ప్రైవేట్ టిప్పర్స్ కానివ్వండి, వాటర్ ట్యాంకర్ డ్రైవర్లు కానివ్వండి, ఆల్మోస్ట్ ఎయిటీ నైంటీ పర్సెంట్ టైంలో నా పర్సనల్ అబ్జర్వేషన్ అయితే వాళ్ళు ఖచ్చితంగా తాగే ఉంటారు.
తాగే ఉంటారు పొద్దున పొద్దుటే కాబట్టి వాడు నైట్ ఎన్ని ట్రిప్పులు కొట్టాడో కూడా క్యాలిక్యులేట్ చేయరు.
వాడు వాడి సంబంధం వాడు వాడు రాత్రి కొట్టుంటాడు, వాడు నిద్రపోయి ఉండకపోయి ఉండొచ్చు, లేకపోతే వాడు రాత్రి అంతా ట్రిప్పులు కొట్టుండొచ్చు, రాత్రి తాగి డ్రైవింగ్ చేసి ఉండొచ్చు, వాడిని కంట్రోల్ చేసి ఉండొచ్చు, చూస్తుండొచ్చు, చూ చూడరు, ఎవరు చెక్ చేయరు. చెక్ చేసినా కూడా వాడు వాడు ఏం చేస్తాడంటే వంద మందిలో పదో పదిహేను చెక్కింగ్ అయితే కాబట్టి తక్కువ ఎనభై మంది ఫ్రీగానే పోతూ ఉంటారు అన్నట్టు. ఇది ఒక మెయిన్ ఇష్యూ.